కోటి నుండి 100 కోట్ల నష్టాలను తెచ్చిన సినిమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. శాంతి క్రాంతి 3 కోట్ల నష్టం, అంతం 1 కోటి, ఆపద్బాంధవుడు 1 కోటి, అశ్వమేధం కోటి రూపాయల నష్టం, నిప్పురవ్వ 2 కోట్ల లాసు, గోవింద గోవింద 2 కోట్లు, బిగ్ బాస్ 4 కోట్లు, వజ్రం 3 కోట్ల లాసు, రక్షకుడు 7 కోట్ల నష్టం, యువరత్న రాణా 3 కోట్లు, ఆటో డ్రైవర్ 3 కోట్లు, వెంకటేష్ శ్రీను 5 కోట్ల నష్టం, మృగరాజు 10 కోట్ల నష్టం, దేవిపుత్రుడు 8 కోట్లు, జానీ 13 కోట్లు, పలనాటి బ్రహ్మనాయుడు 15 కోట్లు నష్టం తెచ్చాయి. ఇక సైనికుడు 15 కోట్లు, ఆంధ్రావాల 15 కోట్లు, సుభాష్ చంద్రబోస్ 15 కోట్లు, ఒక్క మగాడు 17 కోట్ల నష్టం తెచ్చాయి. కొమరంపులి 20 కోట్లు, కలేజా 20 కోట్ల నష్టం, రామ్ చరణ్ ఆరెంజ్ మూవీకి వచ్చిన నష్టం 20 కోట్లు కాగా అల్లు అర్జున్ వరుడు, బాలయ్య పరమవీర చక్ర కూడా 20 కోట్ల నష్టాన్ని తెచ్చాయి. ఇక జూనియర్ ఎన్టీఆర్ నటించిన శక్తి మూవీ భారీ డిజాస్టర్గా నిలిచి 23 కోట్ల నష్టాన్ని తెచ్చింది. అలాగే ఎన్టీఆర్ మరో సినిమా రామయ్య వస్తావయ్య, వెంకీ షాడో, రామ్ చరణ్ తుఫాన్ ఈ సినిమాలు 25 కోట్ల నష్టాన్ని తెచ్చాయి. ఇక సూపర్ స్టార్ మహేష్ నటించిన వన్ నేనొక్కడినే 40 కోట్ల నష్టాన్ని తెచ్చి అందరినీ షాక్కు గురిచేసింది. అలాగే జూనియర్ ఎన్టీఆర్ రభస, మహేష్ ఆగడు 25 కోట్ల వరకు నష్టాన్ని తెచ్చాయి. ఇక రామ్ చరణ్ బ్రూస్లీ 25 కోట్లు, అఖిల్ 34 కోట్లు, పవన్ సర్దార్ గబ్బర్ సింగ్ 36 కోట్లు, మహేష్ బ్రహ్మోత్సవం 36 కోట్లు, నమో వెంకటేశ 23 కోట్లు, నితిన్ లై 24 కోట్లు, పవన్ కళ్యాణ్ కాటమరాయుడు 25 కోట్లు నష్టాన్ని తెచ్చాయి. ఇక మహేష్ బాబు స్పైడర్ మూవీ 60 కోట్ల భారీ నష్టాన్ని చవిచూసింది. అలాగే పవన్ అజ్ఞాతవాసి 62 కోట్లు లాస్ తెచ్చింది. అలాగే pan India star Prabhas Saaho 52 కోట్ల నష్టాన్ని తేగా చిరంజీవి సైరా నరసింహారెడ్డి 44 కోట్లు, ఎన్టీఆర్ కథానాయకుడు 50 కోట్లు, ఎన్టీఆర్ మహానాయకుడు 47 కోట్లు, రామ్ చరణ్ వినయ విధేయరామ 27 కోట్లు లాసు తెచ్చిపెట్టిన సినిమాలుగా నిలిచాయి. అలాగే 2022లో వచ్చిన ఆచార్య సినిమా 80 కోట్లు లాస్ తెచ్చింది.